హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం kalakatha kalimatha పోలినటువంటి టెంపుల్ మన hyderabad లోనే ఉంది. ఆ టెంపుల్కి వచ్చాము. మేము ఎలా వెళ్ళాలి ఏంటి అన్ని వివరాలు మీకు చూపిస్తాను, చూడండి. మనం కాళీమాత టెంపుల్కి వచ్చాం కదా, ఎదురుగా చెరువు కూడా ఉంది. బాతులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో చెరువు దగ్గర. ఇదిగోండి చెరువు కూడా ఉంది. మంచిగా మనం ఇక్కడ ఎవరైనా స్నానాలు చేయాలనే వాళ్ళు స్నానాలు కూడా చేసుకొని వెళ్తున్నట్టున్నారు. కోల్కతా కాళీమాత టెంపుల్ లాంటి టెంపుల్ ఎక్కడో లేదండి, మన hyderabad మహానగరంలో shamshabad దగ్గరలో నెర్కొండ విలేజ్ లో ఉందండి. ఈ టెంపుల్ గురించి మొత్తం మీకు విషయాలన్నీ చెప్తాను, చూడండి. చూసారా, ఈ టెంపుల్ కట్టడానికి 8 years పట్టిందంటండి. 2000 సంవత్సరం నుంచే ప్రజలకు అందుబాటులోకి వచ్చిందట. మనకి చాలా మందికి తెలీదు. సేమ్ కోల్కతా టెంపుల్ లాగే ఉందండి. లోపల కోల్కతా అమ్మవారు, అట్లాగే వెంకటేశ్వర ఆలయము, కృష్ణుడు ఆలయము, అవన్నీ ఉపాలయాలు కూడా ఉన్నాయంటండి. చూసారు ఎంత బాగుందో. ఈ టెంపుల్ చూడడానికి వచ్చే ముందు మనం అమ్మపల్లి అని రామాలయం, చాలా ఫేమస్ రామాలయం, అది కూడా మీకు చూపిస్తాను. ఆ రామాలయంకి 3 కిలోమీటర్స్ దూరంలోనే ఉందండి. కోల్కతా వెళ్ళలేని వెస్ట్ బెంగాలీలు ఇక్కడ చాలా మంది అంత దూరం వెళ్ళలేకపోతున్నామని సేమ్ అలాగే ఇక్కడ టెంపుల్ ని నిర్మించారండి. చూసారా, చాలా బాగుంది అసలు టెంపుల్. ఇది కృష్ణ మందిరము. చూసారా, మొత్తం ముందు వ్యూ అంతా చూపిస్తున్నా ఎట్లా ఉంది అనేది. లోపలికి వెళ్ళి మళ్ళీ అన్ని మీకు చూపిస్తానండి. చాలా బాగుంది టెంపుల్. ఒక సండే మార్నింగ్ బయలుదేరారంటే చక్కగా అమ్మపల్లి, ఈ కోల్కతా కాళీ టెంపుల్, ఇక్కడ సిద్ధులు గుట్టాన్ని మీకు చూపించాను కదా, ఇలాంటివన్నీ చక్కగా కుటుంబ సమేతంగా తిరుక్కొని రావచ్చండి. చాలా బాగున్నాయి టెంపుల్స్. ఫస్ట్ గా మనం రాధాకృష్ణుల మందిరం చూద్దాము. రాధాకృష్ణుల మందిరంకి వచ్చాము. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ స్వాహ. టెంపుల్స్ మాత్రం చాలా బాగున్నాయి. కట్టే విధానం కూడా బాగుంది. 8 years పట్టింది అటు ఈ టెంపుల్స్ కట్టడానికి. విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అండి. ఓం గం గణాధిపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. టెంపుల్స్ అన్ని బాగున్నాయి. చూసారు, టెంపుల్స్ అన్ని బాగున్నాయి. చిన్నగా మెట్లెక్కి అన్ని టెంపుల్స్ ఆలయ సముదాయాలు అన్ని ఉన్నాయి. చాలా బాగుందండి. ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది.
ఇది మెయిన్ దేవాలయం కాళికామాత ఆలయం అండి. లోపలికి వెళ్ళి కాళికామాతని దర్శనం చేసుకుందాం. భక్తులు కూడా చాలా బాగా ఎక్కువ మంది వచ్చారు ఈరోజు.
Hello, my name is Vidyashri.
మీ పేరు చెప్పండి.
My name is Pooja.
మీ పేరు?
So I came from Odisha. She is from Patna. So we are in Dakshin Kali Temple today. So it's a replica of a temple in Calcutta.
Okay
Dakshin Kali Temple. We went to Dakshin Kali Temple in Calcutta 2 years back. It's the same, and the environment is very serene, very peace, and it's looking very beautiful.
okay
The temple is very beautiful. Everyone must visit this. It's a prestigious, I mean, very pratishthic temple in Hyderabad now. So, yeah.
okay, thank you.
Yes, beautiful place.
Hi అండి. వీళ్ళు చూసారా, ఒరిస్సా నుంచి వచ్చారంట. వీళ్ళు hyderabad లో ఉంటున్నారంట. వీళ్ళు ఎప్పటికప్పుడు వచ్చి ఈ కాళీమాత టెంపుల్ ని దర్శనం చేసుకుంటారటండి. సేమ్ కోల్కతాలో ఎలా ఉందో అమ్మవారు అలానే ఉంది ఇక్కడ టెంపుల్ అని చెప్తున్నారు. నేను ఇదే ఫస్ట్ టైం రావడము. hyderabad లో ఉన్న వాళ్ళందరూ మనం కోల్కతాలో వెళ్ళలేము, వెళ్ళి దర్శనం చేసుకోవాలి. కానీ ఎప్పుడంటే అప్పుడు వెళ్ళలేం కాబట్టి ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే సేమ్ కోల్కతా అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది. కాబట్టి మనం అందరం hyderabad దగ్గరలో ఉంది కాబట్టి అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని నేను కోరుతున్నా అండి. Okay, thank you. పిల్లలు నాకు బాగా హెల్ప్ చేశారు.
Thank you, auntie. Thank you, auntie.
ఇక్కడ మెయిన్ దేవుడు కాళికామాత అమ్మవారు అండి. కాళికామాత అమ్మవారు సేమ్ కోల్కతాలో ఉన్న అమ్మవారి లాగే ఉంది. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తు. చూసారా ఈ ఉపాలయాలు? మనం ఆల్రెడీ కృష్ణుడిని చూసాము, అమ్మవారిని చూసాము, వినాయకుడిని చూసాము. ఇక్కడ ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయట. పైకి వెళ్ళి చూద్దాము. సేమ్ కోల్కతా టెంపుల్ లాగా అసలు చాలా బాగుందండి టెంపుల్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. నమః పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. శివకేశవులు ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు చూసారా. ఓం నమో నారాయణాయ. అచ్యుతానంత గోవింద, అచ్యుతానంత గోవింద. చుట్టూ టెంపుల్ ని చాలా అందంగా మంచి మంచి సీనరీస్ తో బాగా అన్ని స్థల పురాణాలు అన్ని బాగున్నాయండి.
ఈ టెంపుల్లో కృష్ణాష్టమి, మహాశివరాత్రి, అట్లాగే వెంకటేశ్వర స్వామి కళ్యాణాలు ఇవన్నీ చాలా బాగా చేస్తారటండి. సో చాలా బాగుంది టెంపుల్. చుట్టూ మనకి మన దేవుళ్ళ తాలూకా కథలు, రామాయణ మహాభారత భాగవతాల తాలూకా అన్ని చక్కగా చాలా బాగా చిత్రీకరించారండి. చాలా బాగుంది అసలు టెంపుల్. అదే అదే చూసారా మొత్తం ఈ టెంపుల్. ఇది అమ్మపల్లికి దగ్గరలో shamshabad మండలంలో నెక్కొండ విలేజ్ లో ఉందండి. మీరు అందరూ వచ్చి అమ్మపల్లి ఇది కూడా చూసుకోవచ్చు. చాలా బాగుందండి అసలు టెంపుల్. అన్ని ఆలయాలు ఒకే దగ్గర ఉన్నాయి. రాధాకృష్ణులు, కాళికామాత, shivalayamu, వెంకటేశ్వరాలయము, గణపతి, అన్ని దేవాలయాలు ఉన్నాయండి. చాలా బాగుంది టెంపుల్. కుటుంబ సమేతంగా వచ్చి ఆలయాన్ని దర్శించుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ధన్యవాదాలు అందరికీ.